sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ మహాశక్తి ఆలయ సన్నిధానం నుండి శ్రీ ayyappa మాలాధారులు శనివారం shabarimala తరలివెళ్లారు. శ్రీమాన్ శ్యాం పంతులు గురుస్వామి ఆద్వర్యంలో ఇరుముడులను కట్టుకున్న ayyappa మాలాధారులు shabarimala శ్రీ ayyappa దేవుని దర్శనార్థం తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామ శివాంజనేయ మహాశక్తి ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప, ayyappa మాలాధారుల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ధర్మశాస్త్ర శ్రీ ayyappa స్వామి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు.
రాజాదిరాజా మా మణికంఠ స్వామి కొండల్ అప్ప అప్ప ఓయే సర్వముని ఓ రామప్ప నెయ్యాభిషేకం అటుకులు బెల్లం స్వామి కర్పూర దీపం దేవన్ పాదం స్వామి పాదం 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 స్వామి అప్ప బరాల బంధుమప్ప పుంజప్ప కాపాడప్ప సర్వము నీవే కాపాడప్ప స్వామి దేవా రక్షించప్ప నీవే దిక్కు సకలము నీవే సర్వము జరాలమప్ప రక్షించప్ప నీవే స్వామి శక్తనే సకలము నీవే శక్తి స్వామి ayyappa ayyappa స్వామి ayyappa స్వామి ayyappa.
ఓం నెయ్యాభిషేక ప్రియనే స్వామి కన్నా మోక్షం కిట్టు
అందరం పోతున్నాను మళ్ళీ ఇప్పుడు.
పూలభిషేకం, భస్మాభిషేకం, ayyappa శరణు, భగవాన్ శరణు. గురుస్వామి దైవమే. నిత్య జయ స్వామి ayyappa శరణు.
శరణమయ్యప్ప స్వామి శరణం. ఈరోజు మా గురుస్వాములు తర్వాత కన్యాస్వాములు అందరూ కలిసి మండల కాలము పూజ చేసుకొని ఇరుముడి కట్టుకొని శబరి యాత్ర బయలుదేరుతున్నారు స్వామి. ఈ స్వాములందరూ కఠిన దీక్షతో పాటు స్వామి శరణం చిన్నపిల్లల కాడ నుంచి వృద్ధుల వరకు మాలలు వేసి మా గురుస్వామి శ్యామయ్య గారు తర్వాత వాళ్ళ శిష్య బృందం ఈరోజు ఇక్కడ నుంచి పాదయాత్ర అంటే నడిచి కాదు, బస్సులోనే పోతున్నారు. కాకపోతే యాత్ర మొదలు పెడుతున్నారు కనుక ఇరుముడి యాత్ర. దయచేసి స్వాములంతా స్వామిని కోరుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు చేసేది మన కోసమే దీక్ష, మనం పోలేని వాళ్ళ కోసం చేసే దీక్షనే ayyappa దీక్ష. వాళ్ళ ఇంటోలే కాదు, సనాతన ధర్మాన్ని కాపాడటాని కోసం చేసే దీక్ష ayyappa దీక్ష. ఏ దీక్షలో ఉండదు స్వామి. ఇందులో సర్వే జనా సుఖినో భవంతు, అందరినీ కలుపుకుంటాం. కుల మత విభేదాలు ఉండవు, చిన్న పెద్ద తారతమ్యం ఉండదు, ఎవరనేది సమస్య లేదు. పూజ చేసే ప్రతి వారిని ఇంటికి పోయి అన్నభిక్ష తీసుకుంటాం స్వామి. దాతగా వాళ్ళు ఏం పెట్టినా ఆ రోజు తిని మేము సంతృప్తిగా వచ్చి ఆ స్వామిని ఆశీర్వదిస్తాం. అలాంటి మహిమగల్ల ఈ ayyappa మాల ఈరోజు మా గురుస్వామి శ్యామయ్య గారు ఇరుముడి కట్టుకొని 41, 48 దినాలు పూర్తి చేసుకొని ఈరోజు పాదయాత్ర బయలుదేరుతున్నాడు. స్వామి శరణం ayyappa, స్వామి శరణం ayyappa శరణం.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రశుభ్యం నమో నమ. గత 24 సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయంలో ఆంజనేయ స్వామిని ఇక్కడ పెట్టుకున్నప్పటి నుంచి నేను ayyappa స్వామి దీక్షలో ఉంటూ చిన్న దేవాలయాన్ని మా యొక్క దేవాలయ కమిటీ ద్వారా పెద్దగా చేసుకున్నాం. ఈరోజు ఖాళీ ఆంజనేయ స్వామి ఉన్నటువంటి దేవాలయాన్ని సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంగా తీర్చిదిద్దుకున్నాం. ఇదే విధంగా ayyappa స్వాములకు అతి పెద్దనైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. స్వాములు కూడా ఇక్కడ ఒక 30 మంది వరకు స్వాములు నివసిస్తూ మండల కాలం దీక్ష ఈ యొక్క దేవాలయంలో చేయడం నాకెంతో సంతోషంగా ఉంది స్వామి. నేను ఒక్కడిని ఈ చుట్టుపక్కల ఉండాలంటే ఇబ్బందిగా ఉండేది, కానీ ఇప్పుడు ఇంతమంది కలిసి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. ఇదే విధంగా మా దేవాలయం కమిటీ ఒక నిర్ణయం తీసుకున్నది. ayyappa స్వామి దేవాలయం కూడా నిర్మించాలనే ఒక సంకల్పం తీసుకున్నారు. వారు అతి తొందరనే ఆ ఒక విషయాన్ని ప్రకటిస్తామని మాకు తెలియజేశారు. కాబట్టి వాళ్ళ లోపల ayyappa స్వామి వాళ్ళ లోపల కూడా వచ్చేసి ఆ యొక్క ayyappa స్వామి యొక్క మందిరాన్ని త్వరగా ఏర్పాటు చేయాలని మా కమిటీ వారికి కోరుకుంటున్నాను స్వామి. ఇదే విధంగా నా జీవిత కాలంలో ఎప్పుడు కూడా ఏ యొక్క లోపం లేకుండా స్వామివారు నన్ను చూసుకుంటూ ఆ స్వామివారి సేవలో నేను ఉంటానని ఆ స్వామివారికి తెలియజేస్తూ ఉన్నాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప.